నమస్తే, Bharat today news కి స్వాగతం. నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం telangana గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ యూనియన్ మరియు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు telangana గ్రామ పంచాయతీ వర్కర్ల సమస్యల పరిష్కారానికి కట్టంగూరు మండల కేంద్రంలో ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. telangana వ్యాప్తంగా అన్ని గ్రామాల మండలాల గ్రామ పంచాయతీ వర్కర్లకు 6 నెలలుగా జీతాలు లేక నానా ఇబ్బందులు పడుతున్న వర్కర్లకు జీతాలు ఇవ్వాలని, టెంపరరీ వర్కర్లను వెంటనే పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. గ్రామ పంచాయతీ వర్కర్లు ఎన్నో రోజులుగా మురికి పరిశుభ్రం శుభ్రం చేస్తున్న మమ్మల్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ వాపోతున్నారు. గ్రామ పంచాయతీ వర్కర్ల బాధలను వెంటనే పరిష్కరించాలని telangana ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామని వారన్నారు.
రైట్. Telangana గ్రామ panchayat workers and union CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కట్టంగూరు మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు అన్ని జిల్లాల వారీగా మండలాల్లో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామ పంచాయతీ కార్మికులకు దాదాపు 5-6 నెలల నుంచి జీతాలు లేక అలమటిస్తున్నారు. వాళ్ళకు వచ్చే చాలి చాలని వేతనాలతో గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టగడవని పరిస్థితుల్లో ఉన్నారు. కావున ప్రభుత్వము ఈ దృష్టిలో పెట్టుకొని గ్రామ పంచాయతీ కార్మికులందరికీ నెల నెలవారీగా మాకు ప్రభుత్వ ఉద్యోగస్తుల్లాగా మాకు జీతాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు మెడకు ఉరితాడగా మారినటువంటి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కేటగిరీ వారిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకునే వారిగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మల్టీపర్పస్ విధానం వల్ల గ్రామ పంచాయతీ కార్మికులు సతమతమై పనుల్లో అవగాహన లేక గ్రామ పంచాయతీ కార్మికులు చాలామంది యాక్సిడెంట్లు అయ్యి కరెంట్ షాట్ కొట్టి చాలామంది కార్మికులు చచ్చిపోయినారు. అట్లా చచ్చిపోయిన గ్రామ పంచాయతీ కార్మికులందరికీ 10 లక్షల రూపాయలు ఎగ్జిక్యూటివ్ ప్రకటించి వారికి ఆదుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. పోయిన ప్రభుత్వము మేము ఇదే విధంగా మేము 34 రోజులు సమ్మె చేస్తే వాళ్ళు మీ యొక్క సమ్మెను విరమించుకోండి, మేము మీకు అమలు చేస్తాం, మీ యొక్క మీ నిబంధనలు ఏమో అని చెప్పి దయాకర్ రెడ్డి గారు హామీ ఇస్తే మేము ఆ సమ్మెను విరమించి మేము ఆ సమ్మెను విరమింపాము. సమ్మెకు చర్చకు పిలిపించి మీకు చావు ఖర్చులకు 5,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటన చేసిండ్రు దయాకర్రావు గారు. కావున ఆ విధంగా గ్రామ పంచాయతీ కార్మికులు అది దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మాకు ఉన్న డిమాండ్లని పరిష్కరించి మాకు న్యాయం చేసి గ్రామ పంచాయతీ కార్మికులు సమాజంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే గ్రామాలను ఊడ్చి డ్రైనేజీలు శుభ్రం చేసి దాన్ని శానిటైజేషన్ చేసి చాలా నీట్గా ఉంచుతారు, మల్లెపువ్వు లెక్క ఉంచుతారు. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులు ఎంతో శ్రమకు వచ్చి ఆయా చచ్చిపోయిన కలేబారాలను, కుక్కలను, పిల్లులను అన్నింటినీ కూడా ఆఖరి మహిళలను కూడా గ్రామ పంచాయతీ కార్మికులు రిస్క్ లేకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. జబ్బు అట్లా చేసి కూడా జబ్బులకు కూడా గురి అయ్యి వాళ్ళు డబ్బు లేక హాస్పిటల్ పోని పరిస్థితుల్లో కూడా గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. కావున గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మా పంచాయతీరాజ్ శాఖ సీతక్క గారిని కోరేది ఏంటంటే, మా గ్రామ పంచాయతీ కార్మికులు దృష్టిలో పెట్టుకొని మాకు తగిన న్యాయం చేసి మా డిమాండ్లు అమలు చేసి మాకు నెల నెల జీతాలు ఇచ్చి మాకు న్యాయం చేస్తారని ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం.
మాకు కష్టాలు ఎక్కువవుతున్నాయి అయ్యా, చాలా బాధపడుతున్నాము. మాకు చాలజాలం జీతం అయింది, మాకు తిండికి తిప్పలకి వెళ్తలేదు. షాపుల కాడికి పోతే ఒక్కరోజు అన్నా ఒక్కరోజు ఉద్ధరిస్తారు, మళ్ళీ రోజు ఇస్తలేరు. మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాము, పనులు ఎక్కువ అయిపోయినాయి.